Tollywood young hero Sidhu Jonnalagadda రీసెంట్గా Jack Movie తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. Bommarillu Bhaskar దర్శకత్వం వహించిన ఆ సినిమా రొమాంటిక్ యాక్షన్ జోనర్లో తెరకెక్కింది. Vaishnavi Chaitanya హీరోయిన్గా నటించిన ఆ మూవీని శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానరపై BVSN Prasad బాపినీడు నిర్మించారు. అయితే సిద్ధు తన గత రెండు చిత్రాలు టిల్లు, టిల్లు స్క్వేర్తో మంచి హిట్స్ సొంతం చేసుకోగా జాక్తో డిజాస్టర్ అందుకున్నారు. Tillu Series సినిమాలు భారీ లాభాలు తెచ్చిపెట్టగా జాక్ మాత్రం భారీ నష్టాలు వచ్చేలా చేసింది. ఆడియన్స్ నుంచి మినిమం రెస్పాన్స్ కూడా రాకపోవడంతో సిద్ధు అండ్ టీంకు పెద్ద ఎత్తున నష్టాలు వచ్చినట్లే. అదే సమయంలో జాక్ థియేట్రికల్ రైట్స్ ముందస్తు ప్రాతిపదికన తిరిగి చెల్లించే నిబంధనలతో అమ్ముడయ్యాయి. Sidhu Jonnalagadda తన పారితోషికంలో భాగంగా నైజాం హక్కులు తీసుకున్నారు. ఇప్పుడు జాక్ నైజాంలో రూ. కోటి కూడా వసూలు చేయలేదు. దీంతో నైజాం పంపిణీదారు చెల్లించిన అడ్వాన్స్ను తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. దీంతో ఒక్క నైజాం ఏరియాకు గాను సిద్ధు, జాక్ నిర్మాతలు ఏడు కోట్ల రూపాయలు తిరిగి చెల్లించాల్సి ఉందని తెలుస్తోంది. అదే సమయంలో ఆంధ్ర సీడెడ్లోని ఇతర పంపిణీదారులందరూ నిర్మాత BVSN Prasad పై ఒత్తిడి పెంచుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. దీంతో Jack Movie నిర్మాతలు నిర్మాత భారీ నష్టాలను చవిచూస్తారని క్లియర్గా తెలుస్తోంది. అయితే భారీ బడ్జెట్తో నిర్మించిన జాక్ రిలీజ్కు ముందు ఆ మొత్తాన్ని బిజినెస్ రూపంలో తిరిగి పొందే విషయంలో మేకర్స్ విఫలమయ్యారనే చెప్పాలి. ఇప్పుడు ఆ విషయంలో ఏం చేయలేకపోయినా మూవీ మంచి రిజల్ట్ సంపాదించుకుని ఉంటే పరిస్థితి వేరేలే ఉండేది. నిర్మాతలు తమ పెట్టుబడులను తిరిగి పొందేవారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అయితే జాక్ నిర్మాతలు రూపొందించిన గత చిత్రం గాంధీవదారి అర్జున కూడా దారుణంగా నిరాశపరిచింది. అప్పుడు కూడా భారీ నష్టాలు వచ్చాయి. దీంతో ఆ డిస్ట్రిబ్యూటర్లు జాక్ రిలీజ్కు ముందు ఫిర్యాదు చేసినట్లు వార్తలు వచ్చాయి. తీరా ఇప్పుడు జాక్ కూడా ఫ్లాప్ అయింది. దీంతో నిర్మాతలకు తీరని నష్టం వచ్చినట్లే.